Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
బైంసాకు కూతవేటు దూరంలో ఉన్న కత్తిగాం కామోల్ వరకు తార్ రోడ్డు వేయాలని కత్తిగాం మాజీ సర్పంచ్ డాక్టర్ దేగ్లూర్ రాజు ఈరోజు కత్తిగాం చౌరస్తా వద్ద ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. ఇప్పటి వరకు మూడు పర్యాయములు టెండర్లు వేసినప్పటికీ కార్యరూపం దాల్చడం లేదని, కత్తిగాం కామోల్ మీదుగా తార్ రోడ్డు వేసినట్లయితే నిజామాబాద్ జిల్లా నందిపేట వరకు సుదీర్ఘ ప్రయాణం చేయాల్సిన అవసరం లేదని, ప్రజల సౌకర్యార్థం ప్రభుత్వం వెంటనే స్పందించి తార్ రోడ్డు వేయాలని Social Justice for World Human Rights Council ఉత్తర తెలంగాణ రాష్ట్ర చైర్మన్ తెలియజేస్తూ డాక్టర్ దెగుర్ల రాజు చేస్తున్న నిరాహార దీక్షకు మద్దతు ఇవ్వడం జరిగింది.
బైంసా నుండి కత్తిగాం మీదుగా కామోల్ వరకు సిమెంట్ రోడ్డు లేదా తార్ రోడ్డు వేయాలని ఎన్నోసార్లు ప్రభుత్వాలకు విన్నవించుకున్నప్పటికీ, మూడుసార్లు శాంక్షన్ అయినప్పటికీ మరి ఎందుకు అవి కార్యరూపం దాల్చడం లేదని ఈరోజు మా కత్తిగాం గ్రామ మాజీ సర్పంచ్ గారైనటువంటి డాక్టర్ రాజు గారి సమక్షంలో ఆమరణ నిరాహార దీక్షకు కూర్చోవడం జరిగింది. వారికి మద్దతుగా అంటే ఈరోజు Social Justice for World Human Rights Council ఉత్తర తెలంగాణ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ సాపు పండరి అను నేను, మరి అదేవిధంగా గ్రామస్తులు పండరి మరియు పాపన్న సార్, ప్రవీణ్ గారు, ఇలా అందరూ కూడా మద్దతు అనేటువంటిది ఇవ్వడం జరుగుతున్నది. ఎందుకనంటే స్వాతంత్రం అనేటువంటిది వచ్చి 75 సంవత్సరాలు పూర్తయిపోయినప్పటికీ బైంసా పట్టణానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి కామోల్ కానీ కత్తిగాం కానీ చాలా దగ్గరలో ఉన్నాయి. మరి అటు ఇక్కడ రోడ్ అనేటువంటిది వేసినట్టయితే మరి ఈ యొక్క పల్లెటూర్లు డెవలప్మెంట్ కావడమే కాకుండా దూర ప్రాంతాల అయినటువంటి నందిపేట అనేటువంటి రోడ్డు చాలా దగ్గర అయినట్టయితుంది, ప్రయాణికులకు చాలా సులభమవుతుంది. కాబట్టి ప్రజల యొక్క సౌకర్యార్థం ప్రభుత్వం ఆలోచించి ఈ యొక్క రోడ్డును వేయాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.